అదే.
సార్ ఇంకొకటి ఒకటి నేను మీకు పోస్ట్ పెట్టాను, ఒకసారి ఓపెన్ చేయండి. modi గారు ఇంకా 300 సిలిండర్ పై తగ్గించారని చెప్పేసి ఒక టాక్ వచ్చింది. మరి
మామూలుగా అయితే ఎన్నికల ముందు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు 300 తగ్గించింది అంటే మామూలు విషయం కాదు ఇది.
అవును.
చాలా మంది లేడీస్కి పిచ్చ హ్యాపీస్. ఆల్రెడీ మీకు తెలంగాణలో, ఏపీలో ఇది ఒక పొలిటికల్ స్టంట్గా మారి రాజస్థాన్లో 500కే సిలిండర్ ఇస్తున్నారు, ఇక్కడ కూడా ఇస్తాము అని చెప్పేసి అన్న మాట మన అందరికీ తెలుసు.
అవును.
అదే ఇక్కడ ఎన్నికల ప్రచారంలో కీలకంగా మారింది. revanth reddy గవర్నమెంట్ వచ్చిన వాటిల్లో అంటే గవర్నమెంట్ గెలవడంలో ఈ దీని పాత్ర కూడా ఉంది. ఏపీలో కూడా పరిస్థితి అంతే, 3 సిలిండర్లు ఫ్రీ అని చెప్పి అక్కడ అన్నారు, ఇక్కడ అన్నారు, కర్ణాటకలో కూడా అన్నారు.
అవును.
ఇది ఒక పొలిటికల్ ఎలిమెంట్, ఉల్లిగడ్డ లాగా ఇది కూడా.
అవును.
ఉల్లిగడ్డ ప్రభుత్వాన్ని మార్చేసింది అని అంటారు కదా, అట్లాగా gas cylinder 3 ప్రభుత్వాలు తెచ్చింది. ఇటీవల 19 కిలో తాజా కేంద్రం 14 కేజీల ఎల్పిజి సిలిండర్పై ఆల్రెడీ ఉన్న 300 సబ్సిడీని మరో 9 నెలల పాటు కొనసాగిస్తోంది.
<laughs>
అలాగే 5 కేజీల సిలిండర్ ధర కూడా అనుకూలమైన నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద మార్చి 31, 2025 వరకు సిలిండర్పై 300 సబ్సిడీ మార్చి 31, 2025 వరకు ఇస్తారట. కాబట్టి లేడీస్కి ఇంకొక 2 సిలిండర్ ఎక్స్ట్రా వాడుకున్న ఇబ్బంది లేకుండా హ్యాపీ న్యూస్ ఇది.
సో ఇది మాత్రం మంచిగా చేశారంటారు ఒక పని modi గారు.
ఎల్పిజి సిలిండర్పై సబ్సిడీ 300 ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం 12,000 ఏంటండి,
అధిక జానే నహీ జానా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 12,000 కోట్లు అధికంగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ సబ్సిడీ లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ చేస్తుంది. మీరు 1200 కొన్నా 1100 కొన్నా అది మళ్ళీ రిటర్న్ డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట. ఈ విషయంలో కేంద్రం చాలా మంచి నిర్ణయం తీసుకుంది.
ఓకే.
సాధారణ ఒక కుటుంబంలో సంవత్సరానికి 12 సిలిండర్ల సబ్సిడీ వర్తిస్తుంది. అందువల్ల ఈ సబ్సిడీ ఇప్పుడు ఎత్తివేస్తారేమో అన్న టెన్షన్ అవసరం లేదు. 2025 మార్చి 31 వరకు ఈ సమస్య దాదాపు లేనట్టే. కాబట్టి All happies.
సూపర్.